బొమ్మరేలు భాస్కర్ దర్శకత్వంలో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ నటించిన ప్రేమ కథ చిత్రం ఆరెంజ్ జెనీలియా హీరోయిన్ గా నటించింది అంజనా ప్రొడక్షన్స్ పతాకంపై మెగా బ్రదర్ నాగబాబు ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్ తో నిర్మించారు ఇందులోని పాటలు ఆల్ టైమ్ హిట్స్గా నిలిచాయి అయితే థియేటర్లలో ఆరెంజ్ సినిమా రిలీజ్ అయినప్పుడు ఎందుకో చాలా మందికి నచ్చలేదు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చారు శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అయింది ఆచార్య సినిమా తర్వాత రామ్ చరణ్ నటించిన సినిమా గేమ్ చేంజర్ పైగా దాదాపు ఆరేళ్ల తర్వాత చరణ్ సోలోగా చేస్తున్న సినిమా కావడంతో ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి విడుదల తర్వాత ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు గేమ్ చేంజర్ సినిమాకు తమన్ సంగీతం అందించారు అలాగే ఈ సినిమాలో చరణ్ సరసన అంజలి కియారా అద్వానీ హీరోయిన్ గా నటించగా సునీల్ శ్రీకాంత్ రాజీవ్ కనకాల ఎస్ జే సూర్య కీలక పాత్రల్లో నటించారు ఇక ఇప్పుడు పెద్ద సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు చరణ్ ఇదిలా ఉంటే చరణ్ సినిమాలో చాలా మంది ఫేవరెట్ సినిమా ఏది అంటే టక్కున చెప్పే మూవీ ఆరెంజ్ బొమ్మరిలు భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ రొమాంటిక్ డ్రామా విడుదలైన సమయంలో ప్రేక్షకులకు అంతగా ఎక్కలేదు ఆరెంజ్ సినిమాను చాలా మంది విమర్శించారు కానీ ఇప్పటికీ ఆ సినిమాకు క్రేజ్ తగ్గలేదు టీవీలో ఆరెంజ్ సినిమాను కదలకుండా చూసే ప్రేక్షకులు ఉన్నారు అందమైన ప్రేమ కథగా తెరకెక్కిన ఆరెంజ్ సినిమాలు చరణ్ కు జోడీగా జెనీలియా నటించింది అంతేకాదు ఈ సినిమాలో మరికొంతమంది భామలు కూడా నటించారు అలాగే చరణ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా నటించిన భామల్లో పైన కనిపిస్తున్న అమ్మడు ఒకరు జెనీలియాను తన ప్రేయసి అని చరణ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధుకు పరిచయం చేస్తారు ఆ మధునే ఈ బ్యూటీ సినిమాలో కనిపించింది కొంతసేపే అయినా తన అందంతో ఆకట్టుకుంది ఆమె అసలు పేరు మధురిమ ఆ తర్వాత నైరా బెనర్జీగా మార్చుకుంది తెలుగులో ఆ ఒక్కడు అనే సినిమాతో హీరోయిన్ గా పరిచయం అయింది ఆ తర్వాత తెలుగులో సరదాగా కాసేపు షాడో వేట కొత్త జంట టెంపర్ దోచే సినిమాలో నటించింది అలాగే తమిళ్ హిందీ భాషల్లోనూ కనిపించింది ఈ బ్యూటీ ఇక ఇప్పుడు ఈ అమ్మడు చాలా మారిపోయింది సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే నైరా హాట్ ఫోటోలతో తో మద్దెక్కిస్తుంది